నేను మాట్లాడతాను.
NIZAMABAD రూరల్లో women, children and disabled and senior citizens డిపార్ట్మెంట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ నుండి 6 రెట్రోఫిటెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ను, ఒకటి మెకనైజ్డ్ ట్రై వీలర్ను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా 85-90% డిజబిలిటీ ఉన్నవాళ్ళు. గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఒకటే, వాళ్ళు కూడా మూవ్ కావాలి, వాళ్ళు కూడా పబ్లిక్లో తిరగాలి, వాళ్ళు కూడా వాళ్ళ డే టు డే యాక్టివిటీలో యాక్టివ్గా ఉండాలి సొసైటీలో. మరి వాళ్ళ జీవనోపాధి కూడా ఈ ట్రాన్స్పోర్ట్ అని ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకందరూ కూడా ఈ అందరి అంటే బ్యాటరీ ఆపరేటెడ్ ఈ మెకనైజ్డ్ స్కూటర్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా ట్రై వీలర్ కూడా మొత్తం కూడా అది అంటే టెక్నికల్గా మొత్తం కూడా power operated in all the directions. So ఇది చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. సో ప్రభుత్వం తరఫున వీరందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా ఏ డిజబిలిటీ పర్సన్ ఉన్నా కానీ వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుంది. ఒక ఈ వెహికల్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకు 6,000 రూపీస్ పెన్షన్ కూడా ఇస్తామని చెప్పి గవర్నమెంట్ కూడా ఆల్రెడీ డిసైడ్ చేసింది. సో కాబట్టి మీరందరూ కూడా మరి ధైర్యంగా మేము డిజబిలిటీ ఉన్నామని ఇంకేదో ఉన్నదని మనకు సమాజం చిన్న చూపు చూస్తుందని మీరు అనుకోకుండా ఖచ్చితంగా మీ వెనకాల ఈ ప్రభుత్వం ఉంది, మేముంటాం, డిపార్ట్మెంట్ ఉంటుంది. మరి మీరందరూ కూడా ధైర్యంగా సమాజంలో అందరితో పాటు సమానమైన జీవితాన్ని, గౌరవమైన జీవితాన్ని మీరు జీవించాలని కోరుతూ, మరి ఇంకా ఏ సహాయమైనా కానీ ప్రభుత్వం చేయడానికి ముందుంటుందని చెప్పి వాళ్ళందరూ కూడా మరొకసారి అంటే కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నాం.
అంటే యాక్చువల్లీ రూరల్లో పెండింగ్ పీసెస్ ఎన్ని ఉన్నాయని so that you can ఆటోమేటిక్గా స్టార్ట్ కాదు.
కొంచెం జరిగితే మూమెంట్ అవుతారు.
ఇది క్లచ్.
Brake sir.
Break.
కొద్దిగా ఎక్సలేటర్ చేస్తే వస్తుంది సార్. ఇది ఫ్రంట్ బ్రేక్, అది బ్యాక్ బ్రేక్ సార్.
క్లచ్ లేదా?
కొద్దిగా ఎక్సలేటర్ ఇస్తే ముందు మూవ్ అవుతుంది. పికప్ మాత్రం బాగా తొందరగా ఉంటుంది సార్ దీనికి.
సార్, మూమెంట్ ఇవ్వండి.
వెరీ గుడ్. నీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది తీసుకోండి.
చెప్పండి.
చెప్పండి.
మాట్లాడు, అది పట్టుకో పట్టుకో.
ఒకటి బీబీ.
జాబ్ గురించి బండి అప్లై చేసుకున్నా. చదువు గురించి కూడా ఉపయోగపడుతుంది. ఈ గవర్నమెంట్కి ధన్యవాదాలు. ఇవే.
ఎవరి మీద ఆధారపడకుండా నా వరకు నేను చేసుకోగలిగే సొంత.
ఆధారపడకుండా నా పని నేను సొంతగా చేసుకుంటా. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు గణపురం.
K6లకు అక్షంతలు పడతాయి.